Welcome to Kaizer News. ఈరోజు స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా మన స్టూడియోలో professor Gali Vinod Kumar ఉన్నారు. అభినవ అంబేద్కరుడు అంటారు. ఈరోజు అంబేద్కర్ జయంతి 135వ సందర్భంగా వారికి జై భీమ్ సార్.
జై భీమ్ అమ్మా, జై భీమ్.
అంబేద్కర్ జయంతి సందర్భంగా మరొకసారి మీకు చెప్తే అంబేద్కర్కు చెప్పినట్టుగా ఉంటుంది కాబట్టి జయంతి శుభాకాంక్షలు.
Thank you, wish you the same అమ్మా.
Thank you sir. జై భీమ్.
జై భీమ్.
సార్ చెప్పండి, ఇప్పుడు ఏ వార్తల్లోనైనా కూడా మీరు మాట్లాడితే ఒక మాట అది వైరల్ అవుతుంది, అది ఒక సంచలనాత్మకంగా మారుతుంది. ఈ మధ్య కాలంలో అసెంట్ భూముల గురించి మీ పోరాటం, ఎందుకు ఈ అసెంట్ భూముల మీ గురించి పోరాటం చేయాలనిపించింది?
బాబాసాహెబ్ అంబేద్కర్ భూమిని జాతీయం చేయమన్నాడు. జాతీయం చేయడం వల్ల ప్రైవేట్ వ్యక్తులకు భూమి పోదు, అది ప్రభుత్వ కంట్రోల్లో ఉంటుందని చెప్పాడు. కానీ దురదృష్టవత్తు స్వతంత్రం వచ్చిన తర్వాత పాలకులంతా కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పారు. అది భూమిని కంట్రోల్లో పెట్టుకోలేదు. చివరికి వారు శ్రీమతి ఇందిరాగాంధీ గారు ఆమె ఈ భూమి పంచారు. పాపం గరీబీ హఠావో నినాదంతో భూమి పంచి లక్షలాది ఎకరాల భూములు పంచారు దేశవ్యాప్తంగా. ఇవాళ తెలంగాణకి 24,45,000 ఎకరాలు పంచారు. సో ఆ భూమి ఇప్పటిదాకా అన్యాక్రాంతం అయిపోయింది. తెల్ల కాగితాల మీద చాలా ట్రాన్స్ఫర్ జరిగింది. 10 లక్షలు వచ్చి 10 కోట్లకు అమ్ముకున్న హైదరాబాద్ చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు చాలామంది. మన వాళ్ళకి అసలు పైసలు ఇవ్వకుండా భూమి లాగేసుకున్న ప్రభుత్వాలు ఉన్నాయి. గత ప్రభుత్వం 10 ఏళ్ళుగా ఉండి ల్యాండ్ పూలింగ్ పేరు మీద ఇవాళ కొన్ని లక్షల ఎకరాల భూములను కబ్జా చేసి పడేసింది. సో రాజశేఖర్ నుండి మొదలుకుంటే, బాబు నుండి మొదలుకుంటే కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇట్లాంటి అందరూ కూడా దానికి రక్షణ కల్పించలేకపోయారు. నేనేమంటున్నానంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పిన మాట కనుక వీళ్ళు విని ఉంటే ఆ భూమికి రక్షణ ఉండేది. ఇవాళ భూమి ప్రైవేట్ వ్యక్తుల చేతిలో ఉండి భూస్వాములంతా కూడా ఉన్న పాపం పేద దళితుల భూములను ఆక్రమించేసుకున్నారు. సో వాటిని కాపాడడం ప్రధాన ఉద్దేశం. ముఖ్యంగా 134వ జయంతి సందర్భంగా ఆ స్లోగన్ తీసుకోవడం జరిగింది. భూమి హక్కులు ఏదైతే రాజ్యాంగం కల్పించిన హక్కులు ఉన్నాయో ఆ రాజ్యాంగం ద్వారా భూమి యొక్క అధికారానికి, ఆత్మగౌరవానికి సింబల్. సో ఆ భూమిని ఇవాళ కాపాడుకోవాలి. 24,45,000 ఎకరాల భూమి తెలంగాణలో ఏమైంది, ఎవరి చేతిలో పోయింది అనే విషయాలన్నీ ఇప్పుడు అన్ని అవినీతి మీద జ్యుడిషియల్ కమిషన్ వేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. మరి దీని మీద ఎందుకు వేయట్లేదు? దీని మీద ఏమంటున్నాం
ముఖ్యమైన కారణం ఏంటి? వేయకపోవడానికి గల కారణం ఏంటి?
అంటే భూస్వాములు ఇప్పుడు రెడ్లు, కమ్మలు, వెలమలు వీళ్ళంతా అప్పర్ అగ్రకులాలంతా కూడా ఈ భూమిని కబ్జా చేశారు మెజార్టీగా. తర్వాత పాపం ల్యాండ్ పోలింగ్ పోరు మీద ప్రభుత్వం గుంజుకున్నది. ఏమంటే సరైన కంపన్సేషన్ ఇవ్వాలి. ఇవాళ కార్పొరేట్ శక్తులకు కోట్లాది రూపాయలకు అమ్ముకున్నది. మరి వీటన్నిటి మీద విచారణ జరగాలి కదా. ఆ భూమి ఎవరు అమ్ముకున్నారు, ఎందుకు అమ్ముకున్నారు, పేదలకు ఎంత డబ్బు వచ్చింది, ఎందుకు రాలేదు, రావాల్సిన అవసరం ఉంది కదా. సో ఈ అంశాలన్నిటి మీద ఒక జ్యుడిషియల్ కమిషన్ కనుక వేస్తే ఖచ్చితంగా విషయాలన్నీ బయటపడతాయి. మీరు 1 లక్ష కోట్లకే కాళేశ్వరం మీద కమిషన్ వేశారు, ఇది కొన్ని లక్షల కోట్లు, ఇది కొన్ని లక్షల కోట్లు, ఇది లక్ష కోట్లు ఎక్కడ, లక్షల కోట్లు ఎక్కడ?
అవును.
సో లక్షల కోట్ల భూమికి విలువైన ఈ సమాచారం ఏదైతే ఉందో అది ఇవాళ నేను ఆర్టీఐలో కూడా అడిగాను. ఆర్టీఐలో కూడా అడిగితే ఇంత ఇంత స్పష్టంగా ఎక్కడ కూడా ఇవ్వలేదు వాళ్ళు పూర్తి స్థాయిలో సమాచారం.
ఓకే.
కాబట్టి వాళ్ళ ఈ భూమికి సంబంధించి పేదల భూములకు సంబంధించి వాళ్ళే కొట్లాడుకోవాలి, ఎవరు ఇయ్యరు. కొట్లాడితేనే వస్తారు, పోరాడితేనే హక్కులు సాధించబడితేనే అంబేద్కర్ చెప్పాడు. సో కాబట్టి ఆ పోరాటం అనేదాన్ని మనం ఇవాళ భుజాన ఎత్తుకున్నాం. గత 4 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు కొట్లాడుతున్నారు.
ఒక విషయం చెప్పండి వినోద్ గారు, ఇందిరాగాంధీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితులకి 5 ఎకరాలు 2 ఎకరాలు అని చెప్పేసి, ఇంకొకటి పటేళ్ళ దగ్గర ఉన్న వారికి కూడా, కులం వృత్తులు చేసుకునే వారికి కూడా వారు వ్యవసాయ సాగు చేసుకునే విధంగా ఉండే విధంగా ఇందిరాగాంధీ ప్రభుత్వంలో కొంతమందికి భూమిని, అసైన్ భూమిని వారికి అలాట్ చేసింది. ఒకసారి అలాట్ చేసినటువంటి భూమికి సర్వ హక్కులు వాళ్ళకు ఉంటాయి. అమ్ముకునే హక్కు ఉంటుందంటారా?
అమ్ముకునే హక్కు లేకపోయినావా కనీసం ఆ భూమిని సాగు చేసుకుని బతికే హక్కు అవుతుంది కదా. అట్లా కూడా చేయలేదు. నేను ఏమంటానంటే ఆ సాగు చేసుకుని బతుకుదామంటే కూడా కబ్జాలు చేసేసిండ్రు ఎవరైతే దొరలు భూస్వాములు ఉన్నారో, సాగు చేసుకుని లేదు.
అవును.
ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో అయితే కోట్ల రూపాయల భూమి పోయింది. ఇప్పుడైతే కబ్జాలు చేసి పడేసారు మొత్తమే.
కబ్జా చేసిరు అని అంటే పోలీస్ యంత్రాంగం ఉంది కదా, కంప్లైంట్ చేయొచ్చు,
ఎన్ని కంప్లైంట్ చేసినా ఎవరి పక్షాన పోలీస్ యంత్రాంగం పనిచేస్తారు, న్యాయ వ్యవస్థ ఎక్కడ ఎవరి పక్షాన పనిచేస్తుంది?
న్యాయం పట్లనే ఉంటుంది కదా.
డబ్బున్న వాళ్ళ పక్షాన పనిచేస్తున్నది. కాబట్టి ఇవాళ పేదలు అన్యాయం
ఆధారాలు మీరు నిరూపిస్తే పోలీస్ వారు న్యాయం వైపు ఉంటారు కదా.
చాలా వరకు నిరూపించగలనండి. ఎందుకంటే నా దగ్గర
యాజ్ ఏ అడ్వకేట్గా మీరు ఉన్నారు, మీరు ఈ మాట అనకూడదు.
గవర్నమెంట్ ఇచ్చిన ఆర్టీఐ రిప్లైస్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ అన్యాకాంతమైన భూములు ఎన్ని ఉన్నాయి ఇంకా తన ఈ విషయాలు నా దగ్గర ఆధారాలు ఉన్నాయి. సో దాని మీద ప్రభుత్వం చర్యలు తీసుకునే పరిస్థితి లేదు. ఇవాళ కనీసం 600 ఎకరాలు మొక్కిరా, ఇవాళ 600 ఎకరాల భూములు అంటే ఎన్ని కోట్లు చెప్పండి?
అవును, లక్షల కోట్లు.
లక్షల కోట్లు కాదు, ఒక్క 600 ఎకరాల భూములకి ఇవాళ వాళ్ళు ల్యాండ్ పూలింగ్ పేరు మీద తీసుకున్నారు, కాంపన్సేషన్ ఇవ్వలేదు. అక్కడ ఒక ఎమ్మెల్యే పట్టించుకోడు, ఎంపీ పట్టించుకోడు, సర్పంచ్ పట్టించుకోడు, ఎవరు పట్టించుకోడు. మరి ఎవరు పట్టించుకోవాలి వాళ్ళు? మరి వాళ్ళ బతుకులు ఏం కావాలి? వాళ్ళంతా దళితులు, మాదిగలే ప్రధానంగా ఎక్కువ మెజార్టీ వాళ్ళంతా.
ఒక విషయం చెప్పండి, ఇప్పుడు భూభారతి అనే దాన్ని తీసుకొస్తున్నారు. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ధరణి, ఇప్పుడు ధరణి ప్లేస్లో భూభారతి తీసుకొస్తున్నారు. దానివల్ల రైతులకు కానివ్వండి, ఈ అసైన్ భూములు ఉన్నటువంటి పట్టాదారులు కానివ్వండి, లావణ్య పట్టాలు ఉన్నటువంటి వారికి ఎలాంటి లాభాలు చేకూరుతుందంట?
లాభాలు చేకూర్చాలని భూభారతి తెచ్చినమంటున్నారు. ఒక ఎకరా గజం కూడా ఎవరికి పోనీయమంటున్నారు కదా. నేను అదే అంటున్నాను, నేను కూడా భూభారతిని స్వాగతిస్తున్నాను. ఎందుకంటే ఇవాళ అన్ని వివరాలు అందులో పొందుపరుస్తా అంటున్నారు. కాబట్టి నిజమైన యజమానులు ఉన్నారు ఇక్కడ. ఇప్పుడుకో ప్రాపర్టీ అలినేషన్ అయింది అక్కడ. ఎవడో కబ్జా చేస్తున్నారు, లేదంటే తక్కువ ధరలకు కొన్నారు, కానీ అది అమ్మడానికి లేదు, కొనడానికి లేదు. సో ఎవరికైతే భూములు ఉన్నాయో వాళ్ళకే ఇవాళ యజమాని హక్కులు ఇవ్వండి అంటున్నారు. దానివల్ల ఇవాళ 10 కోట్లకు ఎకరం పోయే పరిస్థితి వచ్చేసింది. సో వాళ్ళు ఒకప్పుడు 10,000కి అమ్ముకున్నారు దాన్ని, దానికి అమ్మే హక్కు వీళ్ళకు లేదు, కొనే హక్కు ఆయనకు లేదు. 10 లక్షలకు కూడా అమ్మిన వాళ్ళు ఉన్నారు. 10 కోట్లు ఇవాళ ఎంత డబ్బు అండి? సో కోటీశ్వర్లు అవుతారు వీళ్ళంతా కూడా, దళితులంతా కూడా. సుమారు 1 కోటి మంది దళితులు ఆ భూమి మీద ఆధారపడి ఉన్నారు.
16 లక్షల కుటుంబాలు ఇవాళ ఈ భూమి ద్వారా నష్టపోయింది. ఇంకా ఈ రోజు వరకు కూడా ఆన్లైన్లో ఎంట్రీ కాని భూములు 5,34,000 ఈ రోజు వరకు కూడా. అంటే ధరణి వచ్చి 10 ఏళ్ళు ఉన్నా కూడా దళితుల భూములు, ఇది అసైన్డ్ భూములు ఎంట్రీ ఆన్లైన్లో ఎంట్రీ కాని భూములు 5,34,000 భూములు ఉన్నాయి.